శ్రీ మహాసుదర్శన రాజశ్యామల దేవి యజ్ఞ మహోత్సవ కార్యక్రమం గోదావరిఖని సత్యసాయి మందిర ఆవరణలో వైభవంగా కొనసాగుతుంది. రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు తుడి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో భాగంగా మంగళవారం మహాసుదర్శన యాగంతో పాటు శ్రీమూర్తులచే కుంకుమార్చన నిర్వహించారు. ఈ ఉత్సవానికి కేదార్నాథ్ క్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 శివరుద్ర స్వామీజీ హాజరై మార్గదర్శనం చేశారు. ఈ ఉత్సవానికి పీఠాధిపతులు అంబికేశ్వర స్వామి, కరుణానందగిరి స్వామి, అభినవ కళ్యాణానంద భారతి స్వామి, రాఘవేంద్ర స్వామి, త్రిశక్తి షణ్ముఖ స్వామి, మాతా మహేశ్వరి దేవి జి శ్రీ శివ ప్రియానంద స్వామి హాజరు కాగా కార్యక్రమంలో త్రిశక్తి మాత స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు కోమల్ల మహేష్, అరవింద్ స్వామి, మత్స్య విశ్వాస్ కుమార స్వామి, రవి భవానీ, రాజు అమ్మ, మీసాల కృష్ణ, ఎం శంకరయ్య, మల్లేశ్వరరావు తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అంటే రుద్రయజ్ఞం అని చెప్పేసి, అగ్నిహోత్రాలు అని చెప్పేసి, లేదా చండీ హోమాలు అని చెప్పేసి రాధా ఇప్పుడు రాజశ్యామల యొక్క యజ్ఞాలు విన్నారా అమ్మా? ఎక్కడ పేర్లు మీరు వినలేదు. కానీ ఈయన గారు చేస్తున్నారు అని అంటే ఈయన గారి ద్వారా మీ రాజ్యమంతా నిజముగా రాజు పరిపాలిస్తున్న ఆ పూర్వ వైభవం రావడానికి అని చెప్పేసి ఆ తల్లి జగన్మాత రాజశ్యామల రూపంలో ఇక్కడికి వచ్చిందని మేము ముమ్మాటికి నమ్ముతాము. మీరందరూ కూడా మాతో ఉన్నారు కదా ఈ విషయంలో, సహకరిస్తారమ్మా ఈయన చేస్తున్న యజ్ఞానికి? మీరందరూ మాతో ఉంటారు కదా తల్లులారా, మీరందరూ మౌనం పాటించకూడదు. ఇక పైన ఆ మిత్రుడికి సాధు సత్పురుషులందరూ మేము తోడుంటాము, మీరందరూ కూడా తోడుంటారు కదా, ఖచ్చితంగా తోడుంటారు కదా. ఇలాంటి మహాయజ్ఞానికి మేము మరోసారి కూడా వందల మంది సాధువులను తీసుకొని వచ్చే బాధ్యతను ఇస్తున్నాము. నేను పోయిన పది రోజుల క్రితం కూడా ఇక్కడ ప్రాంతానికి వచ్చి వెళ్ళాను. మిత్రుడు నా పక్కనే ఉన్నాడు, వాళ్ళు పిలిచారు ఒక సభకి, నేను వచ్చేసి మళ్ళీ వెళ్ళాను. ఆ రోజు ప్రతి గురు పూర్ణిమ రోజు వచ్చాను నేను ఇక్కడికి. వచ్చిన తర్వాత కూడా మాటిచ్చాను, ఈ ప్రాంతం రానున్న రోజుల్లో చాలా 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 పుణ్యమైన క్షేత్రం కాబోతుంది అని చెప్పి. నిజమే కదా, వారం రోజుల్లో ఆ పుణ్యక్షేత్రాన్ని మళ్ళీ చూడడానికి ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన ఈ కారణ జన్మలందరికీ మేము ఎప్పటికైనా మనస వాచ అంతఃకరణ శుద్ధిగా మేము వారి రుణంలో ఉన్నామమ్మా. కాబట్టి ప్రేక్షక మహనీయులందరికీ ఎక్కడెక్కడో చూస్తూ టీవీలలో ఇంకెన్నో వాణిజ్య ప్రకటనలో చూస్తున్న వాళ్ళందరికీ ఇచ్చే ఒక అమూల్యమైన సందేశం, మన జాతి నీతిని మనందరం కాపాడుకుందాం. ఈ సస్యశ్యామలాని నిజంగా ఆ రాజశ్యామలాదేవి ఇవ్వాలని చెబుతూ ఇలాంటి మహత్ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు మిత్రుడు వెయ్యి జన్మలు వెయ్యి ఏనుగుల బలాన్ని తీసుకొని మరో జన్మకు కూడా మా రుణంలో ఉండాలని చెప్పి మనసా వాచన కోరుతూ ఉన్నాము. ఇలాంటి యజ్ఞాలు ఆయన గారు చేయాలి, మీరందరూ రావాలి. మా మిత్రుడు అంబికేష్ కూడా ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు, కానీ ఏనుగంత బలం ఆయన గారు. చూడండి.